Pawan Kalyan గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆ గుండె పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా పిలిపించబడ్డ ఆయన ప్రజల అభిమానంతో వాళ్ళ కష్టాలని కన్నీళ్ళని తొడవాలని ఎంతో మంచి గొప్ప ఆశయంతో జనసేన అనే పార్టీని స్థాపించి 10 ఏళ్ల కఠోర దీక్ష, శ్రమ, కష్టం తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. అలాంటి జనసేన పార్టీ అధినాయకుడు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ పదవిలో కూర్చున్నారో అప్పటి నుంచి ఆయనకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలోనూ, ప్రింట్ మీడియాలోనూ, ఏకంగా నేషనల్ మీడియా వరకు ఆయన గురించి మాట్లాడుకున్న వాళ్ళే. మరి ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడ పరివాహక ప్రాంతాలు, అంతేకాకుండా విజయవాడలోని కొన్ని లోతట్టుకు గురైన ముంపు బాధపడ్డ వరద బాధితుల గురించి ఆయన ఆదుకున్న వైనం, ఆయన తీసుకున్న సత్వర చర్యలు, నివారణలు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం ఇంకొక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఎన్నికైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన కోసం విజయవాడలోని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీస్ని ఆయన క్యాంపు కార్యాలయంగా దగ్గరుండి వాస్తు ప్రకారం అన్ని మార్పులు చేర్పులు చేయించి మరి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. ఇక ఆయన కూడా ఆయన మొట్టమొదటి రోజున ఎంతో చక్కగా భారీ బందోబస్తుతో పూజలు చేయించి మరి ఆయన మొదటి రోజు కార్యకలాపాలని విజయవాడ క్యాంపు కార్యాలయంలో మొదలుపెట్టారు. అలా గత కొన్నాళ్ళుగా కొనసాగుతున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ పరిస్థితులు కావచ్చు, ఆ తర్వాత వచ్చిన వరద విషయం కావచ్చు, వీటన్నిటినీ ఆయన గమనిస్తూనే మరోపక్క ఆయనకి జనసేన పార్టీ కార్యాలయం ఆయనకి మంగళగిరిలో కూడా ఉంది. అలా చాలా సందర్భాల్లో విజయవాడ క్యాంపు కార్యాలయం కంటే ఆయన మంగళగిరి ఆఫీస్లోనే ఉండి తన పనులను మరియు తన తదితర కార్యకలాపాలను కొనసాగిస్తూ ఉండేవారు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఏర్పడ్డ వరద బాధితులని పరామర్శించడం కోసం స్వయంగా తానే వెళ్లడం జరిగింది. ఇక విజయవాడ పరివాహక ప్రాంతాలు మరియు చుట్టుపక్కల గ్రామాలను కూడా ఆయనే దగ్గరుండి వెళ్ళి అక్కడ బాధితులను పరామర్శిస్తూ వాళ్ళ కష్ట నష్టాలను తెలుసుకుంటూ, వాళ్ళు అందజేసిన వినతి పత్రాలను తీసుకుంటూ, వాళ్ళ కష్టాలను వింటూ, వాళ్ళకి ఓదార్పుతో పాటు వాళ్ళకి గట్టి నమ్మకాన్ని, భరోసాని కూడా ఇస్తూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన విజయవాడ క్యాంపు కార్యాలయం ఆఫీస్లోనే ఉన్నారు అన్న విషయం తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారిని చూడటం కోసం, ఆయన్ని కలవడం కోసం ఎంతో మంది ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి తండోపతండాలుగా విజయవాడ క్యాంపు కార్యాలయం ఆఫీస్కి చేరుకున్నారట.
దాంతో విజయవాడలో ఎంతో ట్రాఫిక్ ఇబ్బందులు, అంతేకాకుండా పోలీసులు కూడా అక్కడి జనాలని కంట్రోల్ చేయడానికి చాలా ఇబ్బంది పడినట్లుగా తెలుస్తోంది. ఇదంతా గమనించిన పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే విజయవాడ కంటే తాను మంగళగిరిలో ఉంటేనే కరెక్ట్ అని, మంగళగిరిలోని తన జనసేన పార్టీ కార్యాలయాన్నే తన క్యాంపు ఆఫీస్గా మార్చుకొని అక్కడి నుండే తన కార్యకలాపాలను కొనసాగిస్తానే. మంగళగిరి చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, విజయవాడ చుట్టుపక్కల గ్రామాలు, ఇలా ఎక్కడి నుంచైనా తనని కలవడానికి మంగళగిరి సరైన ప్లేస్ అని, దాంతో దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని, ముఖ్యంగా పోలీసులు తమ కార్యకలాపాలని సజావుగా కొనసాగించవచ్చు అన్న నిర్ణయంతో ఆయన విజయవాడ క్యాంపు కార్యాలయాన్ని తిరిగి వెనక్కి ఇచ్చేస్తున్నాను, అక్కడి ఫర్నిచర్తో సహా దయచేసి వెనక్కి తీసుకోగలరు అంటూ చంద్రబాబు నాయుడు గారికి ఓ వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలా మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రజలతోనే ఉంటాను, ప్రజలలోనే ఉంటాను, అందరితో కలిసి ఉంటాను అన్నట్లుగా నా వల్ల ఎవరికీ ఇబ్బందులు కలగకూడదు, నన్ను చూడటానికి ఎంతో మంది వస్తూ ఉంటారు, వాళ్ళ కష్టాలని వాళ్ళ బాధలని నాతో చెప్పుకుంటూ ఉంటారు, వాటన్నిటిని తీర్చాల్సిన బాధ్యత తనదే అన్న సదుద్దేశంతోనే మంగళగిరిలోని కార్యాలయంలోనే, ముఖ్యంగా ఆయన జనసేన పార్టీ కార్యాలయంలోనే తన తదితర కార్యకలాపాలని అక్కడి నుంచే కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాలతో ఎన్నో రకరకాల వార్తలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయనకు సంబంధించిన విషయాలు ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే లేటెస్ట్గా విజయవాడలో ఏర్పడ్డ పరిస్థితులను పరామర్శించడం కోసం ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి ప్రజలని వాళ్ళ పరిస్థితులని గమనించి ఇలా పవన్ కళ్యాణ్ గారు సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.